బొమ్మలరామారం మండలం యావపూర్ తండా గ్రామ పర్యటనకు గాను శుక్రవారం జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. బొమ్మలరామారం మండలం యావపూర్ తండా గ్రామ పర్యటనకు గాను శుక్రవారం జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులతో సందర్శించారు. మొదటగా గ్రామ ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు గ్రామంలో ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరలు ఎక్కువగా పండించడం జరుగుతుందని చెప్పగానే కలెక్టర్ రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఆర్గానిక్ శాస్త్రవేత్త రాజేందర్ రెడ్డికి ఫోన్ చేసి రైతులకు సూచనలు చేయవలసిందిగా కోరడం జరిగింది. ప్రజలు గ్రామంలో కరెంట్ సింగిల్ ఫేస్ వస్తున్నదని చాలా ఇబ్బంది అవుతుందని చెప్పగానే ఎస్సీ ఎలక్ట్రిసిటీతో ఫోన్లో మాట్లాడి సత్వరమే 25 kV transfer ఏర్పాటు చేయమని చెప్పి కాంట్రాక్టర్తో కూడా ఫోన్లో మాట్లాడి ట్రాన్స్ఫార్మర్ గద్దె వరకు కట్టే విధముగా ఆదేశించారు. ప్రజలు గ్రామంలో లారీల నుండి విపరీతమైన దుమ్ము వస్తుందని, రోడ్డు శాంక్షన్ అయినది కానీ పనులు జరగడం లేదని చెప్పగానే వెంటనే కాజీపేట నుండి తుముకుంట రోడ్ R&B ఈఈతో మాట్లాడి రోడ్డు పనులు స్పీడప్ చేయవలసిందిగా ఆదేశించారు.
త్వరగా పెట్టుకో. సాయంత్రం ఒక 10 మందిని పెట్టి గంజాయి మంది మొత్తం సైట్స్ అంతా నీట్గా చేయండి. పెన్షన్ వస్తుందామా?
కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, కలెక్టర్ గారు.
పెన్షన్ వస్తుందా? ఇదేనా ఇల్లు? కొడుకేడి? అన్ని బంగ్లాలు వేసినాయి. మరి అమ్మ నేడు ఉంచుతున్నావా? నీదే
లేదు, నేను ఉండలేను సారు.
ఏడుంటావు? అది మీ అన్నదమ్ములా? అంటే ఎవరితో ఎవరు ఉంటారు? నువ్వు ఉంటావా? నువ్వెందుకు బంగ్లా కట్టా అంటున్నా?
కట్టుకున్నా సార్, అమ్మ నా దగ్గర ఉంటుంది సార్. కాకపోతే అమ్మ
అమ్మని దీంట్లో ఉంచి పాత ఇంట్లో నువ్వు కొత్త ఇంట్లో
అమ్మనే వచ్చి ఇట్లా
వాళ్ళు ఉన్నారు కదా సార్, వాళ్ళ పాత ఇంట్లోనే ఉంటుంది.
నీకు ఏంటో ఇష్టమా? కొడుకు ఈడ ఉండమన్నాడా? జమిలి ఏ పేరు?
లేదు సార్,
బుచ్చమ్మ.
ఏం పేరు? బుచ్చమ్మ. బుచ్చమ్మ అనే పేరు తక్కువ ఉంటుంది. బుచ్చమ్మ, ఏ నువ్వే ఉంటున్నావా? నీ కొడుకు ఉండమన్నాడా పాత ఇంట్లో?
లేదు సారు, నేను కొడుకింటికాడనే ఉంటున్నా.
కొడుకింటి కాడనే ఉంటున్నా. ఇది ఎవరిది మరి?
బాగుంది.
మరి ఇది మొత్తం తాడిపత్రి పేరు కురుస్తుందా? మరి మొన్న పెట్టిరా ఏమన్నా దీంట్లో ఇంటికి వస్తాను పెట్టిరా? రాదు.
ఆల్రెడీ బిల్డింగ్ ఉన్నది.
ఇది సెకండ్ ఇల్లు అయింది.
సెకండ్
ఇది పాత ఇల్లా?
ఇల్లు అట్లే
ఓకే. నీకు పెన్షన్ వస్తుందమ్మా? వస్తుందా? ఉన్నాడా ఆయన? ఆయన లేడు. నువ్వు కూడా ఏం చేస్తావు? వ్యవసాయం చేస్తావా? అప్పుడు పోతావా?
ఇక ఏం చేస్తాను
నువ్వు ఉన్నదంతా ఏం చేసినావు? నీ ఉన్నప్పుడంతా కూడా పొలాన్ని పోయినావా? ఏం చేసి మొత్తం వ్యవసాయం?
ఆకుకూరలు అమ్మనికి పోతుంది సార్.
ఆకుకూరలు అమ్మటానికి పోతావా? ఇప్పటికి కూడా పోతావా అమ్మటానికి?
పోతలేను సార్, ఎప్పుడన్నా ఒకసారి.
ఎప్పుడన్నా ఒకసారి. ఆరోగ్యం బాగానే ఉందా? గట్టిగానే ఉన్నావు కదా.
ఏం
ఎంత వయసు? ఎంత ఎంత ఉంటుంది?
ఆధార్ ప్రకారం 80 ఉంటుంది. జొన్న రొట్టెనా? సీక్రెట్ అదే కదా, జొన్న రొట్టె. రైట్ అమ్మా.
పేరు చూపించే బాబు ఎక్కడ
లేదా ఇది ఊరికి పక్కనే ఉంటుందా మీ పొలం? ఇదంతా కూడా పక్క పక్కనే ఉంటుంది.
ఉంటుంది సార్, ఊరు పక్కనే ఉంది. అంటే ఇప్పుడు వాటర్ లేవని చెప్పేసి ఇక్కడ వేసింది ఇక్కడనే.
ఓహోహో.
ఇప్పుడు కొద్దిగా దూరం వెళ్ళాలి కొద్దిగా వాటర్.
మీరు డైరెక్ట్గా అమ్ముతారా అమ్మ అక్కడికి తీసుకెళ్ళి? మీదేనా ఇది మొత్తం? ఎవరిది? మీది. డైరెక్ట్గా అమ్ముతారా అక్కడికి వెళ్ళి? ఎక్కడ అమ్ముతారు వీటిని? కూరగాయలు ఆకుకూరలు ఈసీఐ దగ్గర అమ్ముతారు. ఈసీఐ రైతు బజారా లేకపోతే రోడ్డు మీదనైనా? Daily market.
గల్లీలో మార్కెట్
మీరు అమ్మేది ఓన్లీ ఆకుకూరలేనా? అన్నీ ఉంటాయా? ఆకుకూరలు డిమాండ్ ఉందా? బాగానే ఉందా?
కూరగాయలు కూడా
కూరగాయలు కూడా అమ్ముతారా? మీది నేను అడిగేది. ఎన్నింటికల్లా అయిపోతాయి మొత్తం అమ్మటం?
అయిపోయి సార్, 10, 11.
రాత్రి 10, 11 అవుతుంది. మళ్ళీ అదే దాంట్లో వస్తారు. అంటే చాలా ఎంతమంది ఉంటారు అక్కడ? ఈ మన ఊరోళ్ళేనా లేకపోతే అందరు వచ్చిన వాళ్ళు అందరు ఉంటారా అక్కడ?
మన ఊళ్ళో అందరూ ఉంటారు అక్కడ.
అందరు ఉంటారు. పోటీ ఉంటుంది. రేట్ ఎంత బాగా పడుతుందా లేకపోతే పోటీ ప్రకారం
ఇప్పుడు ఏం
లేదా? ఆకుకూరలకు ఎంత ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
లేదు సార్, కొంట.
కొంటారు సార్. ఇప్పుడు రైతులు వస్తారు కదా, వాళ్ళ దగ్గర కొని మాల్గా.
కొనా? మారుబేరమే. భూమి లేదు మీకు, గుంటెడు జాగ కూడా లేదు. మారుబేరంలో తక్కువ మిగులుతుంది కదా, డైరెక్ట్ రైతు అయితేనే వేరే ఉంటుంది. ఎంత మిగులుతుంది రోజుకమ్మా?
మిగిలితే సార్ 300.
300, 400. మరి ఉపాధి హామీ కైకిలు పోయినా వస్తాయి కానీ.